నగరంలోని అన్ని మురుగునీటి కాలువల్లో చెత్తా చెదారం పేరుకుపోకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని ఆయా వార్డుల ఇన్ఛార్జ్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజల సమస్యలు పరిష్కరించాలని నగరపాలక సంస్థ కమీషనర్ నారపరెడ్డి మౌర్య సిబ్బందిని ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో వచ్చిన వినతులు పరిష్కారంలో భాగంగా 18వ వార్డులోని మారుతీనగర్, న్యూ మారుతీనగర్, అమరావతి నగర్ తదితర ప్రాంతాలలో మాజీ మంత్రి పరసారత్నం అధికారులతో కమీషనర్ పర్యటించారు. ఏమ్మా, మీ ఇంటికి చెత్త వాహనం వస్తుందా? మురుగునీటి కాలువలు శుభ్రం చేస్తున్నారా? దుకాణాలలో ప్లాస్టిక్ వినియోగిస్తున్నారా అని పరిశీలించారు. ఈ సందర్భంగా కమీషనర్ మాట్లాడుతూ మురుగునీటి కాలువల్లో ప్రజలు చెత్త వేయరాదని తెలిపారు. కాలువల్లో చెత్త వేయడం వలన పేరుకుపోయిన నీరు రోడ్లపైకి వచ్చి అపరిశుభ్రంగా ఉంటుందని తెలిపారు. నగరంలోని అన్ని ప్రాంతాలలోని మురుగునీరు కాలువల్లో చెత్తా చెదారం పేరుకుపోవడంతో శుభ్రం చేయాలని తెలిపారు. రోడ్లపైన ఏర్పడిన గుంతలను పూడ్చాలని అధికారులకు ఆదేశించారు. ఈ ప్రాంతంలో ప్రజలకు అవసరమైన సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను సూచించారు. దోమలు ప్రబలకుండా ప్రతిరోజు ఫాగింగ్ చేయాలని తెలిపారు. కమీషనర్ వెంట superintendent engineer Shyamasundar, municipal engineer Tulasikumar, health officer doctor Yuvan Anvesh Reddy, DE Mahesh, Madhu, Shilpa, horticulture officer Harikrishna, surveyor Koteswararao, sanitary supervisor Chenchaiah తదితరులు పాల్గొన్నారు.